ఓం నమః శివాయ. విన్ భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ప్రతి ఒక్కరికి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. లక్ష్మి ప్రతిరోజు నిత్యం మనకు అవసరం కాబట్టి ప్రతి ఇంట్లో lakshmi devi kataksham kalagalante ఏం చేయమంటారు?
నిజంగా నాన్న, లక్ష్మీదేవి అనుగ్రహం, మానసికమైనటువంటి ప్రశాంతత, నరఘోష, ఇట్లాంటివి ఇప్పుడు ఉండేటువంటి వాళ్ళల్లో చాలా సమస్య.
నేను ఒకటే అడిగాను, గురుగారు మూడు చెప్పేస్తున్నారు, డబుల్ ధమాకా.
ఇవి చాలా పెద్ద సమస్య నాన్న.
అవును గురుగారు.
పక్క వాళ్ళు మన మీద పడి ఏడవటం, దాంతోపాటు మనం ఎదుటి వాళ్ళని చూసి కంపారిజన్ చేసుకోవటం, అది మానసికమైనటువంటి బాధకి చాలా కారణమవుతాం, సృష్టించుకోవటం.
మనకు మనము సృష్టించుకున్నది కదా.
అలాగే మనం పడుకున్నా కూడా ప్రశాంతమైనటువంటి నిద్రపోనటువంటి పరిస్థితి, ప్రశాంతంగా తిండి తినలేనటువంటి పరిస్థితి. కష్టపడతాం, సంపాదిస్తాం, ఏదో ఆ సమయానికి వచ్చేసరికి ఎవరో గద్దలా తనుకుపోయినట్టుగా మన డబ్బులు ఎవరో వాళ్ళు తీసుకుపోవడం, లేదంటే మనం కట్టాల్సిన వాళ్ళు ఇంటి ముందుకు వచ్చి గొడవ చేస్తుంటే కట్టాల్సిన పరిస్థితి, కడుపు నిండా కూడా తినకుండా కంటి నిండా నిద్ర లేనటువంటి పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు. అలాగే ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు, ఇన్ని రకాల సమస్యలు. నిజంగా ఓ మాట చెప్పాలంటే, అంటే వీటన్నిటికీ మరి ఇన్ని సమస్యలు చెబుతున్నాను, వీటన్నిటికీ ఒకటే పరిష్కారం అంటే నిజంగా ఒకటే పరిష్కారంలోనే మనం చూద్దాం తప్పనిసరిగా.
అందుకే ఇవన్నీ యాడ్ చేస్తున్నారు.
యాడ్ చేస్తున్నాను.
ప్రతి ఇంట్లో ఉండే ప్రాబ్లమ్స్ కాబట్టి, జనరల్ ప్రాబ్లమ్స్.
ఉండే జనరల్గా ఉండేటువంటి ప్రాబ్లమ్స్, భార్యాభర్తల మధ్య కీచులాటలు, మానసిక ప్రశాంతత లేకపోవటం, ఆర్థికంగా బాగుండకపోవటం, ఎంత కష్టపడ్డా కూడా సంపాదన వచ్చిన తర్వాత కూడా చేతిలో నిలవలేకపోవటం, సంపాదించింది మన ఇంటి దాకా రాకుండానే మధ్యలో అన్ని చోట్ల తలా కాస్త తలా కాస్త కట్టుకుంటూ ఇంటికి వచ్చేసరికి జీతం కాస్త ఇంత అయిపోతుంది. ఏదో సినిమాలో కనుక చూపించినట్టు ఐసు ముక్క, ఇంత పెద్ద ఐసు ముక్క చేతిలో పెడితే చివరికి వచ్చేసరికి ఇంత అవుతుంది చూడండి, ఆ టైపులో చివరికి ఇంటికి వచ్చేసరికి ఇంత అవుతుంది,
1వ తారీఖు వస్తుందని ఆనందమే కానీ వచ్చినంతసేపు ఉండదు సాలరీ.
ఉండదు. ఆ సినిమాలో కూడా చదువుతారు కదా, హెలికాప్టర్ తుఫాన్ బాధితులకి పులిహోర పొట్లాలు మంచి హెలికాప్టర్ వచ్చినట్టు అట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోతుంటుందని సాయంత్రానికి.
అవును, వెళ్ళిపోతుంది, ఆ సాయంత్రానికి అయిపోతుంది.
నిజంగా నాన్న, అది 30 రోజులు కష్టపడి ఒక్క రోజు కూడా వాళ్ళు ప్రశాంతంగా ఉండాలనేటువంటి పరిస్థితి ఎంత దయానీకంగా ఉంటుంది నాన్న.
అవును
చాలా బాధ, బయటికి చెప్పుకోలేరు.
అవును,
కొంతమంది రెంట్లు కట్టలేక, నిజంగా నా దగ్గరకు వస్తున్న వాళ్ళల్లో కొంతమంది 1వ తారీఖు వస్తుంటే భయం వేస్తుంది, గురుగారు రెంట్ కట్టాలి.
మెయిన్ రెండు గురించే గురువుగారు.
నిజంగా రెంట్ కట్టలేనటువంటి పరిస్థితి ఎంత బాధ నాన్న.
అవును
కట్టకపోతే ఒక నెల ఓకే, రెండో నెల, మూడో నెల, మూడో నెలకి జీతం వచ్చింది అనుకుందాం, వస్తే 3 నెలల అమౌంట్ ఒకటేసారి కట్టాల్సి వస్తే అది కూడా బాధ వస్తుంది కదా,
అవును, తిన్నా తినకపోయినా రెంట్ కట్టాలి.
రెంట్ కట్టాల్సిన పరిస్థితులు. దాంతోపాటు ఇంట్లో లక్ష్మీదేవి ఉండలేకపోవటం, ఇట్లాంటి వాటికి చాలా సింపుల్ రెమెడీ ఉంటుంది నాన్న.
ఎంత పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు, కోట్ల రూపాయలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, పూజలు చేయాల్సిన అవసరం లేదు, గంట సేపు దేవుడి ముందు కూర్చొని నామస్మరణ చేయాల్సిన అవసరం లేదు, పూలు కొనాల్సిన అవసరం లేదు, చివరికి 2 అక్షతలు కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా చిన్న సింపుల్ రెమెడీ ఒకటి ఉంటుంది.
అలాంటివి కావాలి మాకు.
రాత్రిపూట ఇంటి యజమాని భార్య, ఇది పిల్లలకు కూడా చేయొచ్చు నాన్న, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. బాగా చదువుకుంటున్న పిల్లలు కూడా ఇప్పుడు మన దగ్గర కొంతమంది జ్యోతిష్యానికి వస్తుంటారు జాతకానికి. వచ్చినప్పుడు నాన్న మా పిల్లవాడు థర్డ్ క్లాస్ వరకు బాగా చదువుకున్నాడండి, ఉన్నట్టుండి డల్ అయిపోయాడండి, చదువుకోలేకపోతున్నాడు, వాడు అక్కడ కూర్చొని శ్రద్ధ చూపించలేకపోతున్నాడు, ఇలాంటి కారణాలు చాలామంది చెప్తూ ఉన్నారు. అది కూడా ఒకంత ఘోష కారణం అనే చెప్తా. బాగా చదువుకునేటప్పుడు పక్క పిల్లవాడు ఏం చేస్తుంటాడు, నాకు రాలేదే నాకు రాలేదే, ఒక అసూయ అనేటువంటిది గ్యారంటీ.
అవును.
ఇంట్లో ఇంకొకటి ఏంటంటే ఎగ్జాంపుల్స్ని చూపిస్తుంటారు తల్లిదండ్రులు కూడా, వాడు చూడు ఎంత బాగా మంచి మార్కులు తెచ్చుకున్నాడు, నువ్వు ఉన్నావు వేస్ట్, కొట్టడం, ఇట్లాంటివి చేయడం వల్ల ఈ ఘోష కాస్త వాడికి మంచి మార్కులు వచ్చినాయి కదా, వీడికి ఎలా రావాలని ఆలోచించడం మొదలుపెట్టి వాడికి ఎందుకు వచ్చినాయి నాకు ఎందుకు రాలేదని ఆలోచన చిన్నప్పటి నుంచి ఒక విత్తనం బీజం అనేది వాళ్ళ మైండ్లో నాటుతూ ఉన్నాం మనం.
ఎక్కువైపోతుంది.
ఇలాంటి వాళ్ళకి సింపుల్గా చేసుకోవాలంటే మంచి రెమెడీ ఉంటుంది నాన్న. అంటే భగవంతుడు ప్రకృతిలో ఇచ్చేటువంటి ప్రతి పదార్థం కూడా మనకి ఏదొక విధంగా అనుకూలతను చేకూర్చేటువంటి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి వస్తువులుగానే మనం భావించాలి. చాలామంది మన ఇంట్లో ఉండే వస్తువులేనా, మళ్ళీ బయట కొనుక్కొచ్చుకునే వస్తువులు కూడా కాదు, మీ ఇంట్లో ప్రతి ఇంట్లో కిచెన్లో ఉండేటువంటి వస్తువులే. మూడు మూడు రకాల వస్తువులు. అవి వాడితే ఎలాంటి కష్టాలైనా నెరవేరి ఒక 2 months 3 months గట్టిగా మీరు ట్రై చేయండి. 3 months తర్వాత ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది, మానసిక ప్రశాంతత ఉంటుంది, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది, పిల్లలు మంచి విద్యాబుద్ధులతో చక్కగా చదువుకుంటారు, మొండితనం మొండి వైఖరి వదిలిపెడతారు, మనం చెప్పిన మాట వింటూ సద్బుద్ధితో కలిగి ఉండేటువంటి పరిస్థితి తప్పనిసరి కలుగుతుంది. ఆ వస్తువులు ఏంటి అంటే ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు పొద్దున్న టీ పెట్టుకునేటప్పుడు ఇలాచీ వేసుకుంటారు, అవునా? అలాగే ఏదైనా స్పైసెస్లు వాడేటప్పుడు దాల్చిన చెక్క లవంగాలు వాడుతూ ఉంటారు. అది బిర్యానీ చేసుకున్నా కూరలు చేసుకున్నా వాటిలో వాడుతూనే ఉంటారు.
స్పైసెస్.
ఈ మూడు ఇంట్లోనే ఉంటాయి.
అవును.
ఈ మూడు మంగళద్రవ్యాలే. మంగళము అంటే ఏంటి? శుభాన్ని చేకూర్చేటువంటి ద్రవ్యాలు.
అవును.
అందుకనే వాటిల్లో ఉండేటువంటి ఆకర్షణ శక్తి చాలా విపరీతంగా ఉంటుంది నాన్న. ఇప్పుడు మంగళద్రవ్యాల్లో మనం యాలకులు చెప్తాం, లవంగాలు చెప్తాం, జాజికాయ చెప్తాం, జాపత్రి చెప్తాం, దాల్చిన చెక్క చెప్తాం, కస్తూరి చెప్తాం, అలాగే జవ్వాది చెప్తాం, అగరబత్తీలు చెప్తాం, పుష్పాలు చెప్తాం, పసుపు కుంకాలు, గాజులు, ఇవన్నీ కూడా మంగళద్రవ్యాలే. వాటిని చూస్తేనే ఒక రకమైనటువంటి మానసికమైనటువంటి ప్రశాంతత చేకూరుతూ ఉంటుంది.
అవును.
ఇంట్లో లక్ష్మీదేవి ఆకర్షింపబడి మీతోనే అమ్మవారు నివాసం చేసుకోవాలనుకునేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న రెమెడీని చేయండి. చాలా సింపుల్గా చాలా బాగుంటుంది నిజంగా. ఇది చాలామంది చేసి వాళ్ళ అనుభవ సారాన్ని నాతో పంచుకున్నటువంటి ఇది లక్షణాలు. నిజంగా చెప్పాలంటే దాల్చిన చెక్క కొద్దిగా, ఒక 3 లవంగాలు, 3 ఇలాచి ఒక కవర్లో పెట్టుకోండి. చక్కగా పడుకునే ముందు దిండు కవర్లో పెట్టుకొని పడుకోండి, ఇంకేమీ చేయొద్దు. ఈ సువాసన మీ మైండ్ని మారుస్తూ ఉంటుంది, నెగిటివ్ నుంచి పాజిటివ్కి తీసుకొస్తూ ఉంటుంది. ఇలాచి అంటే సాక్షాత్ మహాలక్ష్మి స్వరూపం నాన్న. లక్ష్మీదేవి ఎక్కడున్నా ఆకర్షింపబట్టం అనేది అంటే ముఖ్యంగా కష్టపడకుండా రావడం అని కాదు, మనం పడ్డ కష్టానికి తగిన ధనం లక్ష్మీదేవి ధన రూపంలో ఆకర్షింపబడుతూ మన ఇంట్లోకి వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది. మనం పెట్టుకోవడానికి ఎంత ఖర్చు పెట్టుకోవాలో అంత ఖర్చు పెట్టుకుని మిగిలిన దాచిపెట్టుకునేటువంటి లక్షణం మన దగ్గర ఉండాలి. వస్తుంది కదా అని మొత్తం బోడబోసుకుంటే మిగలడానికి ఏమి ఉండదు కదా.
అవును, అది నిజం.
సో కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహించింది అంటే ఇట్లా నువ్వు చిన్న కథ కూడా ఉంది నాన్న. ఒకరోజు రాత్రిపూట లక్ష్మీదేవి ఒక ఆయన కల్లోకి వచ్చిందిట. కల్లోకి వచ్చి రేపటి నుంచి నేను మీ ఇంట్లోకి వస్తున్నాను రా అని చెప్పిందిట. ఆయన అడిగాడు, అమ్మ నువ్వు ఎప్పటిదాకా నా ఇంట్లో ఉంటావు అని అడిగాడట. నువ్వు నీ కాలితో నన్ను తన్ననంత వరకు నీ దగ్గర ఉంటాను రా అని చెప్పిందిట. అయిపోయింది, బాగానే ఉంది. మరుసటి రోజు వాళ్ళకి అనుకోకుండా లాటరీ తగిలింది, కోట్లకు కోట్లకు ఆస్తులు వచ్చేసినాయి, పిల్లలు పుట్టారు, పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టారు, మంచిగా ప్రశాంతంగా ఉన్నాడు. పిల్లవాడిని ఎత్తుకొని ఉన్నాడు. కింద 10 రూపాయల నోటు కనపడింది, కాదు ఇట్లా తీసేట. మరుసటి రోజు నుంచి వాడి దరిద్రం మళ్ళా ప్రారంభం. లక్ష్మీదేవి చెప్పింది కదా, కాలుతో తనితే నేను ఉండను అని చెప్పి. వీడికి ఎంత డబ్బున్నా ఆవిడ చెప్పిన మాట కూడా గుర్తుండాలిగా తప్పనిసరిగా. లక్ష్మీ స్వరూపంగా డబ్బులు అంటే వాటిని కూడా మనం గౌరవించాలిగా తప్పనిసరిగా, భక్తులు చూడాలిగా. కాలుతో తీసాడు, మరుసటి రోజు నుంచి వాడికి దరిద్రం మొదలైంది. కాబట్టి ఏదైతే లక్ష్మీదేవి మనల్ని వరించేలాగా చేసుకోవాలి అనే తాపత్రయం మనం చేసుకున్న తర్వాత వచ్చిన లక్ష్మీ అమ్మవారిని గౌరవించడం, భక్తితో పూజించడం కూడా మన ధర్మం.
అవును.
వచ్చింది కదా అని చెప్పి ఓ అది కొందాం ఇది కొందామని కాకుండా, ఏదైతే మీరు ఇంటి రెంట్ కట్టడానికి బాధపడ్డారో మీకు తగిన ధనం వస్తున్నప్పుడు ఆ రెంట్ కట్టండి ముందు ఫస్ట్, మిగిలిన ఏవైనా ఖర్చు పెట్టుకోవచ్చు. దాంట్లో కూడాను 10 రూపాయలు వస్తే కనీసం 2 రూపాయలు పక్కన పెట్టుకునేటువంటి లక్షణం కూడా మన దగ్గర ఉంటేనే లక్ష్మీదేవి మన దగ్గర ఉంటుంది నాన్న. నిజంగా చాలామంది వైశ్యుల దగ్గర లక్ష్మీదేవి ఎక్కువగా ఉంటుందని చెప్తూ ఉంటారు.
అవును.
ఎందుకంటే వాళ్ళు, నేను కొన్ని చోట్ల హోమాలకు వెళ్ళినప్పుడు నాన్న, మహాతల్లి కళ్ళకద్దుకుంటే కలకాలం ఉంటుందంటారు వాళ్ళు.
పొర్రపాటున వాళ్ళు ఏ వస్తువుని కూడా కాలుతో తీసుకున్నారు. ఒక ఖాళీ కవర్ కింద పడ్డా సరే వాళ్ళు వంగి అయినా సరే, ఎంత ముసలి వాళ్ళైనా సరే, ఎంత ఒళ్ళు ఉన్నా సరే, ఊబకాయంతో ఉన్నా సరే వాళ్ళు వంగి కిందకి ఆ కవర్ని తీసి పక్కన మడత పెట్టి పక్కన పెడతారు. కానీ పొరపాటున కాలుతో మాత్రం తన్నారు. కాబట్టి వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి ఉంటుంది తప్పనిసరిగా కదా. కాబట్టి వచ్చిన ధనాన్ని గౌరవించుకొని ఆ లక్ష్మీదేవిని చక్కగా భక్తితో పూజించుకుంటే తప్పనిసరిగా ఉంటుంది. ఈ మూడు తప్పనిసరిగా చిన్న కవర్లో పెట్టుకోండి, ప్రతిరోజు మారుస్తూ ఉండండి. మార్చినవి తీసుకెళ్ళి బయట ఎక్కడన్నా నీళ్ళ అంటే ఇంటి బయట కాకుండా ఇంటి లోపల ఒక చిన్న గిన్నె పెట్టుకోండి, దాంట్లో వేసుకోండి. మళ్ళీ లక్ష్మీదేవి ఇస్తుంది కదా, ఇచ్చిన లక్ష్మి ఇచ్చినటువంటి వాటిని మనం బయటికి తీసుకెళ్ళేస్తే మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవిని బయటపడేసినట్టే కదా. అలా కనీసం ఒక 41 రోజు చేస్తే నాన్న, 42వ రోజు నుంచి చూడండి, మీరు మానసికంగా ధైర్యంగా ప్రశాంతంగా ఆర్థికంగా ఆరోగ్యపరంగా దాంపత్య జీవితంలో సంతోషకరంగా ఉంటారని చెప్పడంలో ఏ మాత్రం కూడా సందేహం లేదు.
41 రోజు చేయాలి.
41 రోజు చేస్తే చాలు.
ఏ రోజుతో మొదలు పెట్టాలి గురువుగారు?
శుక్రవారం మొదలు పెట్టండి తప్పనిసరిగా. చాలా సింపుల్ రెమెడీ,
చాలా సింపుల్. అందుకే మీరు సింపుల్ సింపుల్ అన్నారు.
కష్టపడే పని లేదు, ఖర్చు పెట్టే పని లేదు.
అస్సలు లేదు, అస్సలు.
ఇవి తెచ్చి పెట్టుకోండి, 100 గ్రాములు 100 గ్రాములు 100 గ్రాములు తీసుకొచ్చుకోండి, ఇంట్లో పెట్టుకోండి చాలు. 41 రోజు వస్తుంది.
41 డేస్ సరిపోతాయి.
చక్కగా పిల్లల దిండులో పెట్టండి, మీ దిండులో పెట్టుకొని పడుకోండి. నిజంగా మరుసటి రోజు ప్రొద్దున ఒక 5 రోజులు చేస్తేనా 6వ రోజున వీళ్ళ మైండ్ ఎలా ఉందనేది వీళ్ళకి అర్థమైపోతుంది. మానసిక పరిస్థితి మారిపోతుంటుంది, ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది, ఏదైనా చేయగలుగుతాము అనేటువంటి ఒక నమ్మకం వస్తుంది, ధైర్యంగా ఉంటారు. తప్పనిసరిగా లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. మీ ఇంట్లో చక్కగా ఒక కొత్త బీరువా కొనుక్కోండి డబ్బులు పెట్టుకోవడానికి.
<laughs>